నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని విషయాలు, అంటే స్టోరీ కాదు, కొన్ని విషయాలు చెప్పుకుందాం. ఇక నిన్న సండే కదండి, సండే కాస్త ఫుల్ బిజీగా ఉండింది ఇంట్లో కూడా వాతావరణం. ఎందుకంటే పిల్లలు వచ్చారు, మా మేనకోడలు వాళ్ళు అందరు కూడా ఇక్కడే ఉంటారు కదా, జాబ్ చేస్తారు పిల్లలు. ఇక ఇంట్లో సందడిగా ఉండింది. నా కామెంట్స్ ఏమో డే టైంలో స్టిక్ అవ్వట్లేదు. నైటు నైన్ నుంచి మార్నింగ్ సెవెన్ దాకా ఇచ్చాడు నిన్నైతే. మరి ఘోరం అండి, నేను నిద్రపోయేది ఎప్పుడు, లేచేది ఎప్పుడు? ఇట్లాగా నేను మాధురిని కూడా అడిగాను. అడిగితే ఆ అమ్మాయి కూడా అది యూట్యూబ్లోనే ఏదో ప్రాబ్లం అని చెప్పింది. ఇక మనం చేసేది ఏం లేదు కదా, అందుకని నా కామెంట్స్ కిందే, నాకు పెట్టిన కామెంట్స్ కిందే మొన్న ఒక వీడియో పెట్టాను. పెడితే కొంతమంది మాకు రాలేదు అని చెప్పారు. నాకెందుకో డౌట్ వచ్చింది. తర్వాత నిన్న పెట్టిన వాళ్ళైతే వచ్చాయి మాకు కనిపిస్తున్నాయి అని చెప్పారు. ఆ రాలేదు కామెంట్ అన్నందుకు మొన్నంతా మేల్కొని కామెంట్స్ పెట్టాను. ఇక నిన్న చాలామంది వచ్చాయి మాకు కనిపిస్తున్నాయి అన్నారు. నాకు కొంచెం హ్యాపీ అయింది, కాస్త రాత్రి నిద్రపోగలిగాను కూడాను. ఇక నిద్ర రాత్రి పోగలిగాను కానీ డే టైంలో అయితే అసలు పడుకోలేకపోయాను. అంటే నిన్న ఇంట్లో జనాలు అంతా వచ్చున్నారు కదా, ఎందుకు వచ్చారు అంటే కారణం కూడా చెప్తాను. మా అబ్బాయికి రేపు మంగళవారం పుట్టినరోజు, పదహారవ తేదీ పుట్టినరోజు. అయితే ఇక అందరికి ఆఫీసులు ఉంటాయి, లీవులు అయితే ఉండరు కదా. వీళ్ళంటే సెలబ్రేషన్ కోసం లీవ్ పెట్టుకుంటారు కాబట్టి ఇక వాళ్ళందరూ పలకరించేసి విషెస్ చెప్పేసి వెళ్ళడానికి వచ్చారనమాట. అంటే మా కోడలు వాళ్ళ అక్క వాళ్ళ ఫ్యామిలీ, మా పిల్లలు కానీ మా మేనకోడలు కానీ వీళ్ళందరూ కూడాను వచ్చారు. ఇక ఆ సందడితో పిల్లలతోటి కాస్త అంటే పడుకోవడానికి వీలు లేకుండా పోయింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే మీకు కామెంట్స్ చాలా వరకు పెట్టలేదేమో. నేను ఆల్మోస్ట్ నాకు వీడియో చూసి నేను ఆ వీడియో కిందే మీ కామెంట్ కిందే మీ వీడియోకి కామెంట్ పెట్టున్నాను. అంటే కొంచెం పెద్దదైనా పర్వాలేదు అన్నట్లుగానే నేను నా అది స్టిక్ అవుతున్నాయి, నాకు అదే కావాల్సింది, అందుకనే పెట్టాను. మీరు ఎంతమంది చూసుకున్నారో, మీకు వ్యూస్ వస్తాయా లేదా అది చూడండి. నేనైతే కంపల్సరీ కా లైక్ ఇచ్చి కానీ నేను కామెంట్ పెట్టను, ఎందుకంటే అప్పుడు నాకు తెలుస్తుంది కదా వీళ్ళ వీడియో నేను చూశాను అనేది. అందుకని నేను ప్రతి ఒక్కరికి ముందు లైక్ ఇచ్చి పెడతాను. నేనే చెప్పడం మర్చిపోతాను, నాకు ఒక లైక్ ఇవ్వండి అని. ఇప్పుడు కూడా నాకు ఒక లైక్ ఇవ్వండి మీరేను. ఆ లైక్ ఇవ్వమనేది నేను మర్చిపోతాను, లాస్ట్లో మీరే పెడుతున్నారు, ఎంతోమంది నేను చెప్పకుండానే పెడుతున్నారు. ఇక నిన్నైతే హైప్ కూడాను చాలామంది, నేను ఎప్పుడూ హైప్ అడగలేదండి, ఒక్కసారి ఎప్పుడో అన్నాను, నాకు తెలియదు దాని గురించి కూడాను. అప్పుడు అన్నా ఏదో హైప్ అన్నారు కదా, హైప్ ఇవ్వండి అని అన్నాను. ఇక ఆ రోజు నుంచి నాకే తెలియదండి, హైప్ హైప్ అయితే వస్తున్నాయి, పెడుతున్నారు. మీ మంచి మనసుకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అడగకుండానే ఎవరు పెడతారండి ఈ కాలంలో, అడగందే అమ్మాయినా కూడా పెట్టదానని. అట్లాగే మీ మనసులో కూడా పెట్టాలి, ఈమెకి హైప్ ఇవ్వాలి అని ఉంటేనే కదా మీరు ఇవ్వగలరు. అందుకని వాళ్ళకు కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. ఇక రెండే రెండు మాటలు చెప్తానండి. పిల్లల్ని ఇప్పుడు వయసు, ఇప్పుడు కాలంలో పిల్లలు అంటే మా కాలంలో మేము పెంచింది ఒక రకము, అంటే ఇప్పుడు కాలంలో పెంపకం అనేది వేరే. అప్పుడు కాలంలో కొంచెం స్ట్రిక్ట్గా, మాకన్నా ముందు వాళ్ళైతే ఇంకా స్ట్రిక్ట్గా అట్లాగ పెంచారు. అట్లాంటిది ఈరోజు అంత స్ట్రిక్ట్గా పెంచిన పిల్లలే ఈరోజు పెళ్ళిళ్ళు చేసుకొని పెద్దోళ్ళు అయిపోయాక తల్లిదండ్రులు పెద్దగా పట్టించుకోకుండా అనాథాశ్రమాలకి అట్లా పంపించేస్తున్నారు కదా. ఇక రేపు ఫ్యూచర్లో పిల్లలు ఎలా ఉంటారు అనేది కాస్త మైండ్లో పెట్టుకొని మీరు, అంటే మీ మనసులో పెట్టుకొని వాళ్ళని ఇప్పటి నుంచే కనీసం ఏడు సంవత్సరాల దాకా మాత్రం వాళ్ళకి కంప్యూటర్ బ్రెయిన్ ఉంటుంది. ఏ మాట చెప్పినా అది చెడు కానీ మంచి కానీ వాళ్ళ బ్రెయిన్లో స్టిక్ అయిపోయి ఉంటుంది. ఆ బ్రెయిన్ని మీరు స్టిక్ చేయాలంటే మంచి మాటలతోనే చేయాలి. చెడు మాటలు కానీ, చెడు వ్యవహారాలు కానీ, ఇంట్లో గొడవలు కానీ ఏది వాళ్ళ ముందు మీరు చేసుకోకుండా, అంటే ఏదైనా ఎంత కోపం వస్తే అంత ప్రదర్శించుకోవద్దు. ఉంటుంది కోపం, మనిషి అన్నాక ప్రతి ఒక్కటి ఉంటుంది, చీము నెత్తురు అన్నీ ఉంటాయి. అట్లాగే కోపం అనేది ఉంటుంది, ఓర్పు ఉంటుంది, సహనం ఉంటుంది, అన్నీ ఉంటుంది. ఈ ఓర్పు ఎప్పుడు నశించిపోద్దు, సహనం కూడా చచ్చిపోయి విచక్షణారహితంగా ప్రవర్తిస్తారు. కాబట్టి భార్యాభర్తలు కొట్టుకుంటున్నా తిట్టుకుంటున్నా కాసేపు ఒకరు మౌనంగా ఉంటే ఇంకొకరు కామ్ అయిపోతారు ఆల్రెడీ. ఇక ఈ పిల్లల్లో మనసులో కూడాను మీ మీద చెడు భావం పడకుండా ఉంటుంది. రేపు ఫ్యూచర్లో వేలెత్తి చూపించకుండా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక అట్లాగే మంచి విషయాలు నేర్పించండి పిల్లలకి. మీ ఇంట్లో ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గర పోయి ఒకసారి నేను ఒక నాలుగైదేళ్ల క్రితం టీవీలో అప్పుడు డాక్టర్ సలహాలు వినేదాన్ని పిల్లల గురించి. అప్పుడు పిల్లల గురించి మధ్యాహ్నం రెండు మూడు గంటల టైంలో ఒక డాక్టర్ చెప్పేవాళ్ళు అనమాట. పెద్ద హాస్పిటల్లో డాక్టర్ అయినా చెప్పేవాళ్ళు. ఒక ఆమె నా దగ్గరకు వచ్చింది, మా అబ్బాయి అల్లరి చేస్తున్నాడు డాక్టర్ గారు, ఏం చేయాలి అని అంటే, ఏం చేస్తారండి అల్లరి చేస్తే పిల్లలకి మత్తు మాత్రలు ఇచ్చి పడుకోబెడతారా? పిల్లలు అన్నాక అల్లరి చేయకుండా ఎలా ఉంటారమ్మా, పెద్దవాళ్ళు కాదు కదా, అల్లరి చేస్తారు, అల్లరి చేస్తేనే వాళ్ళు యాక్టివ్గా ఉన్నట్టు లెక్క, మీరు సర్దుకోవాలి అంటే ఒక రెండు మూడేళ్ళ లోపల పిల్లలు అనమాట అని డాక్టర్ చెప్పారు. నిజమే కదా, పిల్లలంటే కొంచెం అల్లరి చేస్తారు, అల్లరి చేస్తేనే వాళ్ళు యాక్టివ్గా ఉంటారు. లేకపోతే మొద్దుగా ఒక పక్కన కూర్చొని ఉన్నారంటే వాళ్ళలో ఏదో ఒకటి ఉంది లోపం అని అర్థం. అట్లాగే మీరు మంచి ఫుడ్తో పాటుగా ఆ ఫుడ్ ఇచ్చే సమయంలోనే మీరు కొన్ని మంచి మాటలు నేర్పించండి. తర్వాత ఎక్కడ ఎలా ఉండాలి, మీ ఇంట్లో ఎంతైనా ముద్దులాడండి, ఎంతైనా చేయండి, మన బిడ్డ మనకు ముద్దు, కాకి పిల్ల కాకి ముద్దు, కానీ పరాయి వాళ్ళకి కాదు కదా.
మీ బిడ్డల వల్ల వేరే పక్కింటికి వెళ్తారు. మీరు పక్కింటికి వెళ్ళినప్పుడు మీ బిడ్డలు డిస్టర్బ్ చేస్తుంటారు, అవి లాగడం ఇవి లాగడం. మన ఇంట్లో పిల్లల్ని మనం ఏదన్నా లాగుతున్నా చేస్తున్నా, ఏ తప్పు అటు చేయబాకండి, అది పగలగొట్టొద్దు ఇది పగలగొట్టొద్దు అని మనం భయం పెట్టుకుంటుంటాం. అలాంటిది పరాయి పిల్లలు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటే మనకు ఎట్లా ఉంటుంది? ఇరిటేషన్గా ఉంటుంది. ఈ నెక్స్ట్ టైం వాళ్ళు వస్తున్నారంటేనే అయ్యో బాబాయ్ వీళ్ళు రాకూడదు అనిపిస్తుంది. అలాంటి పనులు మనం ఎందుకు చేసుకోవాలి? ముందుగానే మన బిడ్డలకు చెప్పాలి. లేదా మీ పిల్లలు అసలు మాట వినడం లేదనుకుంటే పోవడం మానేసుకోవాలి, వాళ్ళ ఇళ్ళకి పోవడం మానుకోవాలి. ఎందుకంటే అక్కడ బిడ్డను అనుకోరు, ఏ ఏ పొరపాటు చేసినా బిడ్డలు తల్లిదండ్రులనే అనుకుంటారు. అది తెలుసుకుని మీ పిల్లల్ని జాగ్రత్తగా ఇది తప్పు ఇది ఒప్పు అని పెంచండి. అందుకనే నేను ఈ విషయం చెప్తున్నాను. చాలా వరకు పిల్లలు అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ గారాబం చేస్తున్నారు. స్కూల్లో టీచర్లను కానీ ఆ టీచర్లు దండించబట్టే ఆ రోజు బాగా చదువుకున్నారు పిల్లలు. ఈరోజు ఎంతెంత డబ్బులు కట్టి ఎందుకు చదివియాల్సి వస్తుంది? చదువు ఎక్కడ వస్తుంది భయం లేకపోతే? ఆ రోజుల్లో టీచర్లు టీచర్ అంటేనే భయపడిపోయేవాళ్ళు, పోలీస్ అంటేనే భయపడిపోయేవాళ్ళు. అదిగో పోలీస్ పట్టించేస్తాను అంటే వాళ్ళు ఒక భూతంలాగా చూసేవాళ్ళు. కానీ అప్పట్లో పోలీసులు మంచోళ్ళు, ఇప్పుడే కొంచెం ఉన్నారు. అంటే కాస్త లంచాలని అదని ఇదని ఇట్లా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. ఇక ఇవన్నీ ఎందుకు చెప్ చెప్తున్నాను అంటే ఇవి చెప్పడానికి కారణం ఏంటంటే, నిన్నే ఒక న్యూస్లో చూశాను నేను. ఒరిస్సాలో ఒక హాస్టల్లో ఎనిమిది మంది పిల్లలు నిద్రపోతుంటే ఆ నిద్రపోయే వాళ్ళు కళ్ళ మీద ఫెవిక్విక్ వేసేసారు. మనకి చేతికి కాస్త అంటుకుంటేనే ఇట్లా స్టిక్ అయిపోయిందంటే అది రాదు. నాకు ఈ రోజు కూడా ఫెవిక్విక్ తాకాలంటేనే భయం, ఎందుకంటే అది స్టిక్ అయిందంటే అసలు చర్మం కూడా ఊడొచ్చేస్తుందేమో, అంత స్టిఫ్గా స్టిక్ అయిపోద్ది అనమాట. అలాంటిది కళ్ళ మీద వేస్తే ఎలా ఉంటుంది? కళ్ళంటే మన శరీరంలోని మెయిన్ పార్ట్, సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు. మన ఇంద్రియాలు ఒంట్లో ఉండే పంచేంద్రియాల్లో ముఖ్యమైన పార్ట్ ఏంటి? కళ్ళు. ఆ కళ్ళ మీద ఫెవిక్విక్ వేస్తే ఆ పిల్లల కళ్ళు ఓపెన్ కాలేదు. హాస్పిటల్కి తీసుకుపోతే ఒక్క బిడ్డకు మాత్రం రికవర్ అయింది. ఒక మూడు రోజుల తర్వాత ఎట్లా చేయగలిగారు, డిశ్చార్జ్ అయ్యారు. ఏడు మంది హాస్పిటల్లో ఉన్నారు. ఇప్పుడు ఇట్లా అట్లా పాకి అది కలెక్టర్ దాకా వెళ్ళేసరికి కలెక్టరు నా జాబ్కి ఎసురు వస్తుందేమో అని ఆ ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేసేసాడు. ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయంటే ఇక్కడ టీచర్లు శ్రద్ధ తీసుకోవాలి. అసలు ఫెవికాల్ ఎక్కడ, ఫెవిక్విక్ అక్కడికి ఎలా వచ్చింది అనేది ఎంక్వైరీ చేస్తున్నారు. అది చేశాక అసలు మన దేశంలోనే ఇలాంటివన్నీ ఉన్నాయి. సింగపూర్లో బబుల్ గమ్ కూడా నిషేధం, అంటే బబుల్ గమ్ కూడా నవలడం నిషేధం అక్కడ. ఒకప్పుడు మనం థియేటర్లకు పోతే, సినిమా థియేటర్లకు కానీ ఎక్కడికి పోతే ఆ చైర్ల కింద కానీ చైర్స్ కానీ బబుల్ గమ్ అంటించేవాళ్ళు. ఎంత బాధగా ఉంటుంది. స్కూల్లో తల మీద ర్యాగింగ్ చేసేటప్పుడు తల మీద బబుల్ గమ్ అంటించేవాళ్ళు. ఆ జుట్టు అక్కడ కట్ చేయాల్సిందే ఇక. అలాంటి పరిస్థితులు వచ్చాయి. దాన్ని ఎట్లాగో చిన్నగా తగ్గించేసుకున్నారు. ఇప్పుడు ఈ ఫెవికాల్ మాట వినేసరికి నాకు ఖచ్చితంగా ఈ విషయం చెప్పాలనిపించింది. మీరు ఏమైనా అనుకోండి, అలాంటి పిల్లల్ని మటుకు చాలా బాగా స్ట్రిక్ట్గా పెంచాలి. ఎందుకంటే ఇట్లాగే మనం గారాబంగా, అతి గారాబంగా, మనకి చిన్నప్పుడు బాగుంటుంది, పిల్లలు చేసే పనులన్నీ చాలా ముచ్చటగా ఉంటాయి. వాళ్ళు మనల్ని కాలుతో కొట్టినా చేత్తో కొట్టినా బాగుంటాయి. అదే పెద్దయ్యాక కొడితే మీరు ఓర్చుకోగలరా? కాబట్టి ఈ చిన్నప్పుడు కొట్టినట్టే పెద్దోళ్ళు కొ పెద్దయినప్పుడు కొడితే, అరే చిన్నప్పుడు మనల్ని కొట్టలేదా, ఇప్పుడు కొడితే ఏమైందిలే అనుకొని వదిలేరు కదా. అదే అనుకొని మీరు ఇప్పటి నుంచే మీ పిల్లల్ని మీ దారిలో పెట్టకపోతే ఇలాంటి పరిస్థితులు వస్తాయి. ఒక్కొక్కసారి వాళ్ళు ఎంతో దూరం వెళ్ళిపోవాల్సి వస్తుంది. చూశారు కదా, తలనారికేశాడు, వాడికి ఓర్పు నశించిపోయింది. ఆ పని చేపించుకునే ఓనరు వాడిని ఆ విధంగా హింసించాడు. హింసించి వీడు మంచోడని నేను చెప్పట్లే, ఆ ఓనర్కి కూడాను ఎంతవరకు ఉండాలో లిమిట్ అంతవరకే ఉండాలి. పనోళ్లే కదా అని చెప్పని వాళ్ళని ప్రతిదానికి విసిగిచ్చేసి చెప్పిందే చెప్పి చేపించిందే చేపిస్తే పని వాళ్ళకి కూడా ఇరిటేషన్ వచ్చేసి అతను తల నరికేశాడు. ఇట్లాగ ప్రతి విషయంలో కూడాను ఒక లిమిట్ అంటూ ఉండాలి. ఏది కూడాను మనం ప్రతి విషయంలో కూడాను ఎక్కువ ఏదీ చేయకూడదు, అట్లని మరీ అలసుగా వదిలేయకూడదు. ఈ విషయాలన్నీ మీకు చెప్పడానికే నేను మీ ముందుకు వచ్చాను. నేనేమన్నా చెప్పిన దాంట్లో పొరపాటు ఉంటే నన్ను క్షమించేయండి. ఇక కామెంట్స్ విషయంలో అయితే నాకు దేవుడు ఏ టైం ఇస్తాడో డే టైంలో కామెంట్ పెట్టడానికి అప్పటికప్పుడు మీ వీడియో చూసేసి నేను కామెంట్ పెడతాను. కామెంట్ ఎవరికి రాలేదో వాళ్ళు ఏమనుకోవద్దు. నిన్నైతే నేను ఆల్మోస్ట్ నా కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ నా కామెంట్ అంటే మీ కామెంట్ కిందే నేను మీ వీడియో చూసి కామెంట్ పెట్టున్నాను, ఒకసారి చూడండి. ఇక ఎప్పుడు దాకా టైం ఇస్తాడో దేవుడు ఆ టైం దాకా నేను ఓపిక వహించాల్సిందే, తప్పదు. నాకు కూడా తప్పదు ఓపికగా ఉండడం అనేది. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియో అయితే మీ ముందుకు వస్తాను. ఉంటానండి.